Today మనం లెఫ్ట్ ఓవర్ ఇడ్లీస్తో సూపర్ క్విక్ ఇడ్లీ ఉప్మా ఎలా చేసుకోవాలో నేర్చేసుకుందాం. Hey guys, welcome back to my channel D D vlogs. నేను శైలజ. జనరల్గా మనం ఇడ్లీలు చేసుకున్నప్పుడు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా, సో అవి చల్లారిన తర్వాత తినడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఆ ఇడ్లీలతో టేస్టీగా సింపుల్గా ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇడ్లీలను మనం పొడి పొడిగా తీసి పెట్టుకోవాలి. సో నేను ఇక్కడైతే సెవెన్ టు ఎయిట్ ఇడ్లీస్ అయితే తీసుకున్నాను. ఇలా ఇడ్లీలను పొడి పొడిగా చేసుకుని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలి.
పోపు వేసుకోవడానికి ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వాటిని మొత్తం దోరగా వేయించుకోవాలి.
తర్వాత రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇవి మొత్తం మొత్తం కలిసేలాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా చిటికెడు పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు, ఎండుమిర్చి అవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా పొడి పొడిగా చేసి పెట్టుకున్న ఇడ్లీని కూడా వేసేసుకోవాలి. ఇలా ఇడ్లీ పొడిని మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పొడిని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకుంటూ కుక్ చేసుకోవాలి. After two to three minutes idli పొడి మొత్తం మంచిగా కలిసిపోయి మనకి ఎంతో క్రిస్పీగా తయారై ఉంటుంది. సో ఈ టైంలో మనం కావాలి అనుకుంటే నిమ్మకాయని కూడా పిండుకోవచ్చు, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీగా మనకు ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోతుంది. Hope you like the video. Thank you for watching. Please do subscribe.